ఒంగోలు మినీ స్టేడియం నుండి కలెక్టరేట్ వరకు ప్రత్యేక ర్యాలీ కార్యక్రమాన్ని రెవెన్యూ డే సందర్భంగా జెండా ఊపి ప్రారంభించిన ప్రకాశం జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారియా, ఇతర అధికారులు, ప్రజాప్రతినిధులు ఈ ర్యాలీలో పాల్గొన్నారు. అనంతరం కలెక్టరేట్లోని రెవెన్యూ హాల్లో సమావేశం నిర్వహించారు.
Mother of all departments,
That is revenue department. బాధ్యతగా వ్యవహరించే రెవెన్యూ సోదర,
ప్రజల వారధి,
రెవెన్యూ శాఖ రథసారథి,
అడుగు ముందుకు వేయాలన్నా కాకుండా అప్పుడు లైన్ ఎక్కువ కనపడుతుంది, వెనక్కి వెళ్తారు, దగ్గర దగ్గర కాకుండా. దయచేసి
రెవెన్యూ ఉద్యోగుల ఐక్యత, ప్రజాప్రభుత్వ సారథి,
రెవెన్యూ శాఖ రథసారథి.
అడుగు ముందుకు వెయ్యాలన్నా.
మన ఏపీజేఏసీ అమరావతి మహిళా విభాగం చైర్మన్ జయలక్ష్మి గారు పలుకుతారు, ఇస్తారు. మీ అందరూ కూడా కొంచెం గట్టిగా పలకవలసిందిగా కోరుతున్నాం. అందుకే ఈ ప్రాక్టీసు మళ్ళీ
Mother of all departments,
That is revenue department.
mother of all departments.
That is revenue department.
Thank you అండి.
స్పెషల్ వాక్ ర్యాలీకి విచ్చేసిన గౌరవ కలెక్టర్ గారు శ్రీమతి తమీమా గారు వారిని అనుసరించారు ఒంగోలు ఆర్డీఓ శ్రీమతి లక్ష్మీప్రసన్న గారు. గౌరవ వేయాలన్నా,
సమాజానికి అండగా నిలవాలన్నా, సమాజానికి అండగా నిలవాలన్నా
అడుగు ముందుకు వేయాలన్నా చెయ్యెత్తి చేయకొట్టు రెవెన్యూ సోదరా.
బాధ్యతగా వ్యవహరించు రెవెన్యూ సోదర.
Thank you madam. Madam గారు ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. Thank you madam. మరి స్లోగన్లు ఇవ్వాల్సిందిగా జయలక్ష్మి గారిని, అదేవిధంగా రూరల్ సర్వేయర్ గారు విష్ణు గారిని కోరుతున్నాం.
రెవెన్యూ సేవ, రెవెన్యూ సేవ, పౌర సేవకే పట్టం,
ప్రజా సేవ, రెవెన్యూ సేవే లక్ష్యం.
పౌర సేవకే పట్టం, ప్రజాప్రభుత్వ సారథి,
రెవెన్యూ సేవే లక్ష్యం. రెవెన్యూ శాఖ రథసారథి.
ప్రభుత్వ ప్రభుత్వ ప్రజా ప్రభుత్వ సారథి,
రెవెన్యూ శాఖ రథసారథి.
అడుగు ముందుకు వెయ్యాలన్నా
సమాజానికి అండగా నిలవాలన్నా
రెవెన్యూ సోదర, రెవెన్యూ సేవ.
సేవ.
అప్పటిదాకా మనం లెఫ్ట్ సైడ్ లోనే పోదాం. దయచేసి ఎటువంటి ట్రాఫిక్ అంతరాయం కలగకుండా, మనకి ఎవరికి ఇబ్బంది కలగకుండా చూడాల్సిందిగా కోరుతున్నాం. మీరు మాత్రం మీకు చెప్పే టైం ఉండదు, లెఫ్ట్ సైడ్ నడవండి. రైట్ సైడ్ వెహికల్స్ వస్తుంటాయి. మేము ఇటువైపు టంగుటూరు తహసీల్దార్ గారు మేము రోడ్డు అంటా ఉంటాం. మీరు దయచేసి లెఫ్ట్ సైడ్ ఉండాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు జూన్ ట్వంటీయత్ రెవెన్యూ డేగా మనము జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ అందరికీ, సిబ్బంది అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ రెవెన్యూ డే యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా ఇస్తున్న సేవల్ని గురించి ప్రజల మధ్యలో ఒక ఆహ్వాన ఆహ్వాన కల్పించడం, అదేవిధంగా వారి నుంచి ఇంకా మన రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇస్తున్న సేవల్ని ఎంత మె మెరుగుపరచగలుగుతామని వారి నుంచి ఫీడ్బ్యాక్ కూడా తీసుకోవడం, అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్లో మంచి సేవల్ని ఇస్తున్న రిటైర్డ్ అయిన సిబ్బందిని, ఆఫీసర్స్ని గుర్తించి వారిని వారికి ప్రోత్సహించడం అన్న ఉద్దేశంతో జరుపుకుంటున్నాము. మన రెవెన్యూ డిపార్ట్మెంట్ సెవెంటీన్ ఎయిటీ సిక్స్లో బోర్డ్ ఆఫ్ రెవెన్యూ అని స్థాపించే రోజునే మనం రెవెన్యూ డేగా జరుపుకుంటున్నాము. ఈ డేలో మన ప్రకాశం జిల్లాలో ఉన్న అందరూ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆఫీసర్ సిబ్బందికి మరొకసారి నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు మన ప్రకాశం జిల్లా ప్రజలకు మంచి సేవలు అందించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.